ఏమైనా ఈ సంవత్సరంలో అయ్యగారికి ఈవేళ చాలా చెడ్డ రోజు.
రేపు దానికి చెడ్డ రోజు.
చిట్టెమ్మో చిలకమ్మో నీ తడుపు బెడుపు దరిదాపుల్లో ఉప్పొంగే రంగుల్లో సరిగంగ తానమాడాలమ్మో. నున్నగా ఉన్నా అందుల మిన్న
చూడకురయ్యో కళ్ళొదిలేసి మట్టి ముద్దమల్లె, ఒంటరికుంటే చెల్లదురయ్యో ఒలిపి కట్టె మల్లె.
ఘల్ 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 గజ్జ కట్టుకొని చల్ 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 చెంగు చెంగుమని ఆడిందయ్యో అల్లరి కళ్యాణి.
చిందాడే సిరిమూవాని తకిట తకిట తక తాళంలో భూగోళం ఊగింది తలకెక్కుతున్న నీ మైకంలో.
అల్లేటి చిరునవ్వు నీ భళిర భళిర భళి రాగంలో, ఆకాశం అందింది పై తక్కలాడు నీ వేగంలో.
అంబరమంటే సంబరమంట, నవ్వుల పంటే అందరి కంట.
దెయ్యల కుప్ప మద్దెల దెబ్బ గుండె జల్లు మనగా,
ఒప్పుల కుప్ప ముత్యపు చిప్ప తుళ్ళి తుళ్ళి పడగా.
ఘల్ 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 గజ్జె కట్టుకుని ఛల్ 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 చెంగు చెంగుమని ఆడిందయ్యో అల్లరి కళ్యాణి.
తచ్చడు తకచడు తరువులయ్యమని తాండవమంటూ మొదలెడితే మరి ఆగదురయ్యో ఎవ్వరు ఎదురవని.
పోలీస్ కస్టడీలో ఉన్న దేవ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తప్పించుకుని ఉజ్జయిని మీద యాసిడ్ పోసి హత్యా ప్రయత్నం చేయబోగా మరో యువతి తీవ్రంగా గాయపడినట్టు రుజువైంది. ఈ నేరానికి ఐపీసీ 307 సెక్షన్ ప్రకారం 3 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షణ విధించడమైనది.
ఎరా, తమ్ముడికి 3 ఏళ్ళు శిక్ష పడేసరికి కనకరాజు కంగారు పడిపోతున్నాడు. ఎలాగైనా ఆ శిక్ష తప్పించాలని హైకోర్టుకి వెళ్తాడంటావా?
వాడి సంగతి నాకెందుకురా? నాకీ శిక్ష ఎప్పుడు తప్పుతుందో ముందు ఆ విషయం చెప్పు. అబ్బబ్బబ్బబ్బా, ఆడవాళ్ళు ఈ గెటప్ ఎలా భరిస్తున్నారో ఏమిటో. అమ్మా, తల్లి, చెల్లి, your all great.
వదినా, వదినా, రా వదినా, రా వదినా. మరే అబ్బా కూర్చో వదినా. ఇప్పుడు చెప్పు, ఇదేమిటి నీ దగ్గర సిగరెట్ వాసన వస్తుంది? సిగరెట్ తాగే మొగుళ్ళ పెళ్ళాల మూతులు సిగరెట్ కంపు కొట్టమంటే ఇప్పుడే మా ఆయన వచ్చి ఇచ్చి వెళ్ళారు. చెప్పాడు. పాడేమిటి? అది సరిగాని వదినా, ఇలా చెప్పా పెట్టకుండా సడన్ ఎంట్రీస్ ఇవ్వకే. ఏ ఆ కొత్తగా పెళ్ళైన జంట కదా మేము, ఎప్పుడు ఏ సీన్ లో ఉంటామో ఏమిటో. అబ్బా రాన్లే గాని ముసలమ్మ మూలుగుతోంది, కాస్త తలంటుతావా? తలంట నేనా? నీకా? వదినో, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా నీకు తలంటుతూనే ఉంటా. వదినో, ఇక నీకు రుద్దుడే రుద్దుడు. పదోదినా, తొందరగా పదోదినా.
రేయ్, నువ్వు స్నానం చేయించడం ఏంట్రా?
అదేంటి ఆయన్ని నొరే అంటున్నారు? అది పెళ్ళైనప్పటి నుంచి నేను ముద్దుగా కనిపించినప్పుడల్లా ఆయన నన్ను ఒరే అనడం అలవాటు. మీరుండండి, ఆడాలాడాల మధ్య మీరెందుకు? నువ్వు రా వదినా. ఏంటి వదిన కింద పడేశావు? ఏమీ లేదే, నిన్ను చూసి నేనే పడిపోతున్నా. వదినా, నీ ఒళ్ళంతా రోజు నిమ్మకాయ బద్దలేసి బాగా రుద్దుకోకూడదు, నిక నికలాడిపోతావు. ఇదేంటి ఒళ్ళంతా మటలు చెమటలు? బాత్రూంలో చెమట్లేంటి? నా కండిషన్ నీకేం తెలుసు? ఇదేంటి చేతులు వణుకుతున్నాయి? ఇది వణుకుడు కాదు వదినా, ఒక నరం వెళ్ళి ఇంకో నరాన్ని దబాలన ఢీ కొట్టింది. ఆ స్ట్రోక్ అన్నమాట ఇది.
అబ్బా, నీ చేతులు మరీ మొరటుగా ఉన్నాయి వదినా.
అంట్లు తోమి తోమి ఇలా అయ్యాయి వదినా. నీకు రేపు పెళ్ళైతే వదినా నీ చేతులు ఇంతే.
ఆంటీ, పాలు పొంగుతున్నాయి, త్వరగా రండి.
చెయ్యి కాడలేదు, ఇంకెవరినైనా చూసుకోరా. అబ్బా వెళ్ళొదినా, పాలు పొంగిపోతున్నాయట. ఏమో వదినా, తలంటు స్నానం కదూ, నూనెకి చెయ్యి వదిలి రావడం లేదు చూడు. అబ్బా వెళ్ళొదినా. అబ్బా
పాలు పొంగిపోతున్నా, ఏం చెయ్యాలి? అయ్యయ్యో, గుడ్డ గుడ్డ లేదే, ఇంకా చీరెత్తుతా. పిల్లాడు ఎందుకలా గావుకేక పెట్టాడు? అయ్యో కిట్టు,
అయ్య బాబోయ్, మమ్మీ, నానమ్మ, పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు, ఆంటీ ఆంటీ కాదు అంకులు, రండి రండి అందరు రండి.
కిట్టు, నా మాట వినరా? నా మాట వినమంటుంటే అరవకరా.
నాయనమ్మ, పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు,
అరవక. నేను
ఏమైందిరా?
ఆంటీ కాదు అంకులు, పైన షీ కింద హీ, పైన ఆంటీ కింద అంకుల్.
ఏమీ లేదు బుల్లెదనా, ఇందాక పిల్లాడు నన్ను వంటగదిలో చూడకూడని పరిస్థితిలో చూసి దడుచుకున్నాడు. సాయంత్రం ఆసుపత్రికి తీసుకే.
సాయంత్రం హాస్పిటల్ తీసుకెళ్తే అన్ని సరైపోతాయి. డాక్టర్ కూడా మనవాడే, మన ఘంటసాల గారు అల్లుడు మద్దూరు రామకృష్ణ. చకాచకా ఇంజక్షన్ చేస్తే అన్ని సర్దుకుంటాయి. రారా బాబు రా. ఏంటి అందరూ కోపంగా ఇట్టే వస్తున్నారు? అయినా చిన్నదిన కోపంలో కూడా నువ్వెంత ముద్దస్తున్నావు.
ఎవరు నువ్వు?
ఇంకెవరిని, సీతారత్నం గారు అమ్మాయిని. తొక్కుడు బిల్లాట్లో నేనే ఫస్ట్.
కొట్టడంలో నేను ఫస్టే.
అమ్మా, అబ్బా, అయ్యో,
నానమ్మ, ఇప్పటిదాకా నాకు తలంటి పోసాడే. ఏమిటి, మా సిస్టర్కి తలంటి పోస్తావా?
కొట్టకండి.
పెళ్లికాని ఆడపిల్లతో ఏంటని వెదవేషాలు?
అయ్యో అయ్యో అయ్యో, ఆగండి. అబ్బో ఆగమ్మో, ఇందులో నా తప్పేం లేదు. నీకోసం మా వాడు నా చేత ఈ ఆడవిషం వేయించాడు.
నా కోసమా?
అవును తల్లి, వీడు నిన్ను ప్రేమించాడు. దగ్గరుండి రోజు నిన్ను లైన్ వేసుకోవచ్చని పాప ఈ ప్లాన్ వేశాడు.
నీ లైన్ తగలడ్డట్టే ఉంది. ఒంటి మీద ఒక్క నూలు పోగు లేకుండా నా మనవరాలు చూసావు. ఇప్పుడు దానికి గతేం కావాలి?
ఒక్క పైసా కట్నం లేకుండా నీ మనవరాల్ని నేను పెళ్లి చేసుకుంటాగా.
అది ఇష్టపడద్దు.
నాకిష్టమే.
అదిగో పచ్చ జెండా.